Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి డిసెంబర్ ఒకటో తారీఖు కొరకైన వాగ్దానం. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచియున్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదవ వచనం. అన్ని దిక్కులయందు వారికి విశ్రాంతి కలుగచేసెను. యెహోవా వారి శత్రువులందరినీ వారి చేతికి అప్పగించిండెను. యెహోషువ ఇరవై ఒకటవ అధ్యాయం నలభై నాలుగవ వచనం. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కీర్తన నూట నలభై తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రఖ్యాత క్రైస్తవ సేవకుడు ఆయన తన తల్లి గురించి చెప్తుండేవారు. ఆవిడ చాలా కంగారు మనిషి. ఇలా కంగారు పడడం, ఆందోళన చెందడం పాపమని గంటల కొద్దీ చెప్పి ఆమెను ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఆవిడ దిగులు తీరలేదు. లేనిపోని బాధలు ఊహించుకుని దిగులు పడేది. అయితే ఒకరోజు చిరునవ్వుతో ముఖము వెలిగిపోతూ కనిపించింది ఆమె. ఏం జరిగిందని అడిగాడు అతడు. రాత్రి తనకు కలొచ్చిందని చెప్పిందామె. కలలో ఆమె ఓ రోడ్డు వెంట వెళ్తున్నారు. ఆ దారి వెంట చాలా మంది భారంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళంతా తమ వీపుల మీద నల్లటి బరువైన మూటలు పెట్టుకుని నడుస్తున్నారు. చూడడానికి అసహ్యంగా భయంకరంగా ఉన్న దెయ్యాల్లాంటి జీవులు వాళ్ళు మోసుకెళ్లేందుకు ఆ మూటల్ని అక్కడ పారేస్తూ వెళ్తున్నాయి. మిగతా వాళ్ళలాగానే ఆమె కూడా అనవసరమైన బరువులు మోసుకుంటూ వెళ్తున్నదట. దెయ్యాల బరువుకి కృంగిపోతూ కాసేపటికి తలెత్తి ఒక మనిషిని చూసిందట. అతని ముఖం దయతో వెలిగిపోతున్నది. అతను అటూ ఇటూ పరిగెడుతూ ఆ మనుషుల్ని ఏదో చెప్పి ఓదారు చివరికి ఆమె దగ్గరికి కూడా వచ్చాడు. ఆయన తన రక్షకుడని ఆమె గ్రహించి తానెంత అలసిపోయానో అతనికి చెప్పింది. ఆయన విచారంగా నవ్వి ఇలా అన్నాడు, ప్రియకుమారి, ఈ బరువులు నేనిచ్చినవి కావు. వీటి అవసరం నీకు లేదు. ఇవన్నీ దెయ్యం ఇచ్చిన బరువులు. అవి నీ ప్రాణాలు తోడేస్తున్నాయి. వాటిని పడేయ్, వాటిని ముట్టుకోకు. అప్పుడు నీ దారి తేలికవుతుంది. రెక్కలు కట్టుకొని ఎగిరిపోయినంత తేలికగా ఉంటుంది. ఆమె చేతిని తాకాడాయన. వెంటనే ఆమెలో శాంతి సమాధానాలు చోటు చేసుకున్నాయి. ఆ బరువుల్ని నేలకు విసిరికొట్టి సంతోషంతో కృతజ్ఞతతో ఆయన పాదాల మీద పడబోతుండగా ఆమెకు మెలకువ వచ్చిందట. ఆమెకున్న దిగుళ్ళన్నీ మటుమాయమైనాయి. ఆ రోజు నుంచి ఆమె జీవితాంతం ఆ కుటుంబం అంతటిలోనూ ఆమె అందరికంటే సంతోషంగా ఉండేది. రేయిలో సంగీతం నిండిపోతుంది. దినమంతా వేధించిన బాధలు తోకముడిచి పారిపోతాయి. హల్లెలూయా.